బాయ్కట్ టర్కీ, చైనా, అజర్బైజాన్ కు నమస్కారం. ఈ క్రింది వార్తను ప్రచురించి సహకరించ మనవి. ఇటీవల భారత్, పాకిస్థాన్ దేశాల మధ్య జరిగిన ఘర్షణలలో టర్కీ, చైనా, అజర్బైజాన్ ఈ మూడు దేశాలలో నేరుగా ఆ దేశాలకు అన్ని విధాలుగా సపోర్టు చేస్తున్న కొన్ని దేశాలు మిలటరీని, ఆయుధాలను సప్లై చేయడం, వివిధ విధాలుగా వాళ్లు సపోర్ట్ చేయడం ఇవన్ని కూడా భారత్కు వ్యతిరేకతను స్పష్టంగా చూపిస్తుంది. నేను గత సంవత్సరం టర్కీకి అదే మా విభాగం అజర్బైజాన్ రాజధాని అయినటువంటి భకుకి కొంతమంది స్నేహితులతో కలసి వెళ్లడం జరిగింది. టర్కీలో చాలా చోట్ల మనం ఏదైనా షాపుకు వెళ్లి అక్కడ వస్తువు నచ్చకపోవడం, రేటు నచ్చకుండా మనం తిరిగి వస్తున్నప్పుడు వాళ్లు మనల్ని గలభా చేసేవాళ్లు. ఇండియన్స్ అంటూ పెద్దగా హేళన చేసేవాళ్లు. అంటే ఆ దేశంలో ప్రజలకు ఆల్రెడీ మన మీద విషంతో కూడినటువంటి భావన వాళ్లకు ఏర్పడింది. అప్పుడే నేను వీళ్లు ఇంత దుర్మార్గంగా ఉన్నారు అని భావించాను. ఈ రోజున మనమందరము, ప్రజలందరూ కూడా పాకిస్తాన్లాంటి టెర్రరిస్టులను ప్రోత్సహిస్తున్నఈ మూడు దేశాలను కూడా మనం బహిష్కరించాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. మనకు చాతనైనటువంటి విధంగా మనం సహకరించాలి. నేను ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఉభయ రాష్ట్రాలకు కన్వీనర్గా ఉన్నాను. అలాగే ప్రపంచ ఆర్య వైశ్య మహాసభకు అధ్యక్షుడుగా ఉన్నాను. అలాగే చెన్నై మహానగరంలో యునైటెడ్ ఫోరం ఆఫ్ తెలుగు అసోసియేషన్కు అధ్యక్షుడుగా ఉన్నాను. అందరం మన బాధ్యత తెలుసుకోవాలి. ఎందుకంటే టూరిజంలో విదేశీ ప్రయాణం చేసే వాళ్లలో ఈ వర్గంకి చెందిన వారు ఎక్కువ ఉంటారు. కాబట్టి మనం ఈ మూడు దేశాలను బహిష్కరించాలి. అదేవిధంగా వ్యాపారస్తులు అందరం కూడా మూడు దేశాల నుంచి వస్తువులు దిగుమతి చేసుకోవడం ఆపివేయాలి. మీరు ఎప్పుడైతే ఆపుతారో అప్పుడు ఆ వస్తువులు అందుబాటులో ఉండవు. కాబట్టి వినియోగదారులు కొనడం మానేస్తారు. అవి రేటు తక్కువని కొనడమేగాని చైనా క్వాలిటీ ఎలా ఉంటుందో మనందరకు తెలుసు. కాబట్టి ఇవన్నీ కొనడం మానేస్తే ఇండియాలో అటువంటివి కాకుండా క్వాలిటీ ప్రోడక్ట్లు దొరుకుతాయి. కాబట్టి మనందరం కూడా ఈ మూడు దేశాలను బహిష్కరించాలి. టర్కీ నుంచి యాపిల్ని అక్కడ నుండి భారీగా గ్రానైట్ దిగుమతి అవుతుంది ఇండియాకు. టోటల్గా ఆ గ్రానైట్ కొనవద్దు. అదేలా వినియోగదారులు టర్కీ మార్బుల్స్ని, గ్రానైట్ని ఏవిధంగా వాడవద్దు. అంతకన్నా ఇటలీ మార్బుల్స్ గాని, మన రాజస్థాన్ మార్బ్ల్స్ గాని చాలా బాగుంటాయి. ఈ విధంగా మీరందరూ, మనం కూడా పరోక్షంగా ఆ దేశాల మీద అసంతృప్తిని, యుద్ధాన్ని ప్రకటించి ప్రభుత్వానికి సహకరించాలి. మనమంటే ఏంటో పంచానికి తెలియాలి. ఎవరైనాగాని భారతదేశంలో వ్యతిరేకిస్తే ప్రపంచ వ్యాప్తంగా ఉండే భారతీయులు ఆ దేశాలను వ్యతిరేకిస్తారని చెప్పే ఒక హెచ్చరిక అని మీ అందరికీ మనవి చేస్తున్నాను. తంగుటూరి రామకృష్ణ, అధ్యక్షులు, ప్రపంచ ఆర్య వైశ్య మహాసభ.